Hello friends, welcome to Khaja VLOGS. అందరికీ నమస్తే. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్, ఈరోజు మన ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే ఉన్నాము. ఈరోజు వచ్చేసి వినాయక చవితి పండగ సందర్భంగా ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి అయితే సెలవు ప్రకటించడం అయితే జరిగింది. మరి రేపు యథావిధిగా కొనసాగుతుంది. ఫ్రెండ్స్, నిన్న చూసుకున్నట్లయితే మన ఖమ్మం మిర్చి మార్కెట్లో అత్యధికంగా ఈ వారంలో 15,600 రూపాయలు ఏసీ మిర్చి యొక్క రేట్ అయితే నిన్న పలకడం జరిగింది. గత వారంలో చూసుకున్నట్లయితే 15,400 రూపాయలు వరుసగా వచ్చేసింది. ఏమాత్రం కొంచెం కూడా పెరగలేదు, తగ్గలేదు, కంటిన్యూగా ఒకే రేట్ అయితే రావడం జరిగింది. ఈ వారంలో మొదటిసారిగా 15,600 రూపాయలు నిన్న పలకడం అయితే జరిగింది ఫ్రెండ్స్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో కూడా రేట్ ఇదే రేట్ పెరుగుతుందా తగ్గుతుందా అనేది మనం చూడాలి, వేచి చూడాల్సిందే. ఇక దాంతోపాటుగా తాల్ మిర్చి ఉంటుంది, తర్వాత మిక్సింగ్ కూడా ఉంటాయి. సో ఆ క్వాలిటీ ఏదైతే ఉందో ఆ క్వాలిటీని బట్టి రేట్ అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు కొనుగోలుదారు ఎవరైతే ఉంటారో, అమ్మకందారు ఎవరైతే ఉంటారో వాళ్ళిద్దరి మధ్యలో ఒప్పందం నడిచి ఒప్పందం ప్రకారంగానే ఈ కొనుగోలు అమ్మకాలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇక తాల్మిర్చికి క్వాలిటీ, తాల్మిర్చి ఎలా ఉంది, ఏసీలో ఉన్నటువంటి తాల్మిర్చి ఎలా ఉంది, దాన్ని ఆ క్వాలిటీని బట్టి ఒక రేట్ అనేది నిర్ణయించి ఆ ఇద్దరి మధ్యలో ఒప్పందం ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు నడుస్తాయి. ఇక మిక్సింగ్ కూడా అదే విధంగా ఉంటుంది. ఇక జెండా పాటకు పెట్టేటువంటి మిర్చి ఏదైతే ఉందో అది బెస్ట్ క్వాలిటీ, ఏదైతే మంచి క్వాలిటీ ఉందో సో ఆ క్వాలిటీ బట్టి ఆ జెండా సెలెక్షన్ చేసేసి అప్పుడు మనకు జెండా పాట అనేది ఏర్పాటు చేస్తారు. ఇంకా దానికంటే బెస్ట్ క్వాలిటీ ఉన్నట్లయితే ఆ రేట్ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి ఫ్రెండ్స్. ఇంకా దానికంటే కొంచెం తక్కువగా ఉన్నటువంటి క్వాలిటీ ఏదైతే ఉన్నట్లయితే దానికి కూడా ఆ క్వాలిటీ ప్రకారంగానే అమ్మకాలు కొనుగోలు అయితే నడుస్తాయి అన్నమాట. మన ఖమ్మం మిర్చి మార్కెట్లో అయితే ఒక విషయం అయితే గొప్పగా చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి, అంటే ఇటు చూసుకున్నట్లయితే వరంగల్, తర్వాత తెలంగాణలో ఉన్నటువంటి వరంగల్ కానివ్వండి, సూర్యాపేట కానివ్వండి, మహబూబాబాద్ కానివ్వండి, అదేవిధంగా ఆంధ్రాలో వచ్చేసి గుంటూరు కానివ్వండి, వీటికంటే కూడా మనకు ఒక్క రూపాయి ఎక్కువగానే ఉంటుంది కానీ తక్కువగా అయితే ఉండదు ఫ్రెండ్స్. అగా ఎప్పుడో ఒకసారి మనకంటే ఒక రూపాయి ఎప్పుడో ఒకసారి ఎక్కువగా ఉండొచ్చు, బట్ కానీ ఎప్పుడు కూడా ప్రతిసారి కూడా ఒక రూపాయి ముందంజలోనే ఉంటుంది. అంటే రైతులకి ఒక రూపాయి ఎక్కువగానే మనం చూపిస్తున్నటువంటి మార్కెట్ అంటే మన ఖమ్మం మిర్చి మార్కెట్. ఇక నల్గొండ నుండి కూడా ఎక్కువ శాతం వస్తుంటారు మన ఖమ్మం మిర్చి మార్కెట్కి.
ఓకే ఫ్రెండ్స్, మరి మరొకసారి మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఫ్రెండ్స్ చూడండి, ఈరోజు చాలా నిర్మానుష్యంగా అయితే ఉంది మార్కెట్. మరి రేపు జరగబోయేటువంటి జెండా పాటలో రేట్ పెరగాలని మనందరం గట్టిగా కోరుకుందాం. మీ అందరికి చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you, thank you very much. జై హింద్.